హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో నాకు ఇష్టమైన కలరు, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను. ఈ కలర్తో, ఈ కలర్ ఫ్లవర్స్తో మీ ముందుకు వస్తున్నాను. బోగన్విలియా అండి. అసలు నేను ఎప్పుడూ పుట్టి ఇన్ని సంవత్సరాలు అయింది, నేను ఎప్పుడూ ఈ చెట్టును చూడలేదు, ఈ ఫ్లవర్ చూడలేదు. కనీసం నేను వేరే చోట ఎక్కడన్నా కూడా నేను చూడలేదు. అసలు నేను మొన్న బెంగళూరులో కొంచెం మా ఇంటికి దగ్గరలోనే అండి, నేను బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు దూరం నుండి చూస్తుంటేనే, అంటే బెంగళూరులో మామూలుగానే రోడ్ సైడ్ వేసిన చెట్ల కూడా purple colour, light baby pink colour, dark pink colour, ఇట్లాగా చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి చెట్లు కనిపిస్తాయి. నేను చాలా చెట్లు చూశాను. మంచి ఆరెంజ్ కలరు ఫ్లవర్స్ ఉండి పెద్ద చెట్టు, మామిడి చెట్టు అంత చెట్టు, అట్లాగా చాలా చూశాను. కానీ మొన్న ఈ మధ్యలో చూసింది ఏంటంటే ఒక కాంపౌండ్ వాల్ మీద చూశానండి. చాలా అసలు హ్యాపీ అనిపించింది నాకు. అసలు ఎంత పెద్దగా అండి, ఏదో మనం మాల కట్టినట్లనే ఉంది ఫ్లవర్ అయితే, ఆ బంచ్ అయితే. అది చూస్తుంటేనే చాలా అసలు ఎవరికైనా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఒక ఇంటి కాంపౌండ్లో చూశాను నేను. ఇంకా దగ్గరికి వెళ్ళి ఎలాగైనా వీడియో తీసుకోవాలని చెప్పి దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చూస్తే అది ఒక్కొక్క గెలలాగా, ద్రాక్ష గెలలాగా ఉన్నాయి ఒక్కొక్క కొమ్మకి. ఆ కొమ్మకు మొత్తం సుమారుగా ఒక 50 పూలు 70 పూల దాకా ఉంటాయండి. అంత బాగా చూడండి, దాని చెట్టు మొదలైతే ఇలాగుంది. అది నేనేదో మాన అనుకున్నా, కాదు, తీగ టైప్ ఉందండి. అది మనం పెంచింగ్ వేసుకొని మనకు కావాల్సిన విధంగా ఎలా కావాలంటే అలాగ అల్లించుకోవచ్చు. ఎంత అందమైన ఫ్లవర్స్ అండి, చాలా అందంగా ఉంది. దాంట్లో ఫ్లవర్లో ఫ్లవర్ ఉందండి అది. అందులో ఇది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏమో డార్క్ లైట్ కలరు ఫ్లవర్ వచ్చి దాంట్లో మొగ్గలాగా వచ్చింది. అది dark colour light colour flower 5 రేకులు ఉన్నాయి. దాంట్లో మధ్యలో మొగ్గలాగా వచ్చి ఆ మొగ్గ కూడా కొన్ని రోజులకి ఓపెన్ అవుతుంది. దానికి కూడా 5 రేకులు ఉన్నాయి. ఇవేమో పొడుగు పొడుగు రేకులు ఉంటే అదేమో రౌండ్గా ముద్దగా రేకులు ఉన్నాయి. 10 రేకులున్న ఫ్లవరు, అట్లాంటి ఫ్లవర్స్ ఒక 50 ఉన్న ఒక గెల లాంటి ఇది బోగన్విలియా అండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇది కొమ్మ ద్వారా కూడా అంటు కడతారని నేను ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూశాను.
ఇది ఇంకా నేనైతే కొమ్మ అయితే తెచ్చుకోలేదు. ఇంకా ఇప్పుడు సమ్మరే కదండి, ఇప్పుడే తెచ్చేసుకుంటే మళ్ళీ మన దగ్గర బతకకపోతే, చెట్టుకుండక మన దగ్గర బతక చచ్చిపోతే కష్టమని తెచ్చుకోలేదు. అసలు చూడ్డానికైతే నేను అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఉండిపోయానండి అదే చెట్టు దగ్గర. నేను ఆ చెట్టును వదిలి రాలేకపోయాను. ఆ వాచ్మెన్ అడిగితే వెళ్ళండి మేడం లోపలికి వెళ్ళి తీసుకోండి అని చెప్పారు. వీడియో తీసుకుంటానంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఇది అప్లోడ్ చేసినాక కూడా నేను ఈ వీడియో డిలీట్ చేయను, ఎందుకంటే ఇలాంటి ఫ్లవర్స్ చూడడం అంటే నాకు చాలా ఇష్టము. అందులో మనము ప్లాస్టిక్ ఫ్లవర్స్ చాలా చూస్తుంటాము, అవి గుడ్డతో కుట్టినటివి అలాగా, కానీ ఇవి న్యాచురల్ అండి. గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి. మన హ్యాపీనెస్ కోసం గాడ్ ఇచ్చే గిఫ్ట్ అనుకోవాలి. ఇలాంటివి మన కాంపౌండ్లో ఉండి మన ఇంటికి కాంపౌండ్కి మనం పందిరి వేసినట్లు వేసి అల్లించుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. చాలా అసలు నిజంగా నేను చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, అంత బాగున్నాయి పూలు ఇవి. ఖచ్చితంగా వర్షాలు మొదలైన తర్వాత నేను వాళ్ళ ఇంట్లో వాచ్మెన్ను ఓనర్స్ను పర్మిషన్ అడిగి ఒక కొమ్మ తెచ్చుకొని పెట్టుకోవాలనుకుంటున్నాను. నా దగ్గర ఎక్కువ ప్లేస్ లేదు, కాకపోతే మేముండే అపార్ట్మెంట్ దగ్గర అయినా వేస్తాను. నేనున్నా ఉండకపోయినా చెట్టు ఉండిపోతుందండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఆ ఫ్లవర్స్ ముట్టుకొని ముట్టుకొని చూసాను. ఫస్ట్లో అయితే అవి లైట్ కలర్ వచ్చి తర్వాత ఇంకా లైట్ అయ్యి ఇంకా లైట్ అయ్యి ఇంకా లైట్ అయ్యి అలాగా ఫస్ట్ వచ్చిన ఫ్లవర్స్ ఏమో వైట్గా అయిపోతున్నాయి. తర్వాత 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 వస్తునేటివేమో ఆ 5 రెక్కలు, ఫస్ట్ 5 రెక్కల్లోటివే పర్పుల్ కలర్ ఉంటున్నాయి. మరి దాంట్లో కొత్తగా వచ్చే ఫ్లవర్ అయితేనేమో డార్క్ పర్పుల్ కలర్ ఉంది. అసలు లావెండర్ కలర్ నాకైతే చాలా ఇష్టం అండి. ఈ కలరు చాలా నచ్చింది నాకు. ఇష్టమైన ఫ్లవర్ కలరు, ఇష్టమైన ఫ్లవరు, ఇష్టమైన ట్రీ లాగా నేను చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత బాగుందండి అసలు చూస్తుంటే మన కన్నులకైతే. నాకైతే ఎంత హ్యాపీ నేనైతే చెప్పలేకపోతున్నాను, అంత బాగుంది. ఇలాంటి ఫ్లవర్స్ నేను ఇంకా ఏవేవి చూస్తే ఖచ్చితంగా వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా మనసంతా తేలికైపోయింది నాకు ఈ ఫ్లవర్స్ దగ్గర కాసేపు ఉంటేనే. బొగన్విలియా అండి ఇవి. విత్తనం ఉంటుందో లేదో నాకు తెలియదు, నేను ఫ్లవర్ చూడడమే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా కొమ్మ ద్వారా అయితే పెట్టచ్చు అన్నట్లు ఒక యూట్యూబ్ వీడియో చూశాను కదా, ఖచ్చితంగా కొమ్మ అయితే తెచ్చి నేను అంటు కట్టేటప్పుడు కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. మీరు కూడా ఇలాంటివి అందమైనవి ఆహ్లాదకరమైనవి చూసినప్పుడు ఖచ్చితంగా వీడియోలు తీసుకోండి. ఖచ్చితంగా తీస్తారండి మీరు కూడా, నేను చెప్పే పని లేదు. తీసుకొని ఇలాగ చాలామందికి అప్లోడ్ చేస్తే చూడండి, స్టార్టింగ్లో వచ్చేటివి ఎంత సన్నగా పల్సగా ఉన్నాయో, అదే పెద్దగా రాను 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 అవి కొంచెం పెద్దవి అయ్యేసరికి చాలా పెద్దవిగా ఇలాగ వస్తున్నాయి పూలు. చాలా అందంగా ఉందండి. డబుల్ ఫ్లవర్ అండి.
పువ్వులో పువ్వు, ఫస్ట్ పువ్వుకి 5 రేకులు, ఈ సెకండ్ వచ్చిన ఫ్లవర్కి కూడా 5 రేకులే ఉన్నాయి. ఇవి రౌండ్ ఉన్నాయి, అవి పొడుగు పొడుగు ఉన్నాయి. ఆ గెల అయితే ఎంత చూడడానికి ఒక్క గెల తీసి అలాగే మనం పూలలాగా పెట్టేసుకోవచ్చు, అంత బాగుంది, అంత లావుగా పెద్దగా ఉంది. చాలా బాగుందండి. చాలా ఆనందంగా అనిపించింది నాకైతే ఈ చెట్టు చూసినప్పుడు. ఇంత అందమైన ఫ్లవర్స్ మన కోసం దేవుడు ఇచ్చినప్పుడు, ఆహ్లాదకరంగా మనం చూసినప్పుడు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయాలి ఖచ్చితంగా. అందుకని ఈ వీడియో నేను అదే పనిగా కాంపౌండ్ వాళ్ళు బయట నుండి లోపల నుండి తీసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసినాక ఈ వీడియో ఎలా ఉంది, ఈ వీడియో నేను అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే కూడా ఇది నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇది చూసినప్పుడు, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా హ్యాపీగా ఉంది కదండి. అంటే నాకు ఇష్టం కాబట్టి ఈ కలర్ నాకు నచ్చిందేమో. మీ ఎవరికైనా ఫ్లవర్స్ ఎందుకు నచ్చవండి, మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటివి ఇంకా నాకు నేను ఎప్పుడు చూడని రేరువి నాకు కనిపించినప్పుడు ప్రతిసారి నేను వీడియో చేసి ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. కాకపోతే అమ్మ ఆరోగ్య విషయమే నేను చాలా వీడియోలు చేయలేకపోయాను. చాలా నేను ఆ వీడియోలు తీసి కూడా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేకపోయాను. అయినా కూడా ఇప్పుడు కొంచెం సమయం దొరికిందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది తీసి కూడా నేను ఒక 1 మంత్ అవుతుందండి. ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూశారు కదా, ఎంతో అందమైన ఫ్లవర్స్ అండి. ఇలాంటి ఫ్లవర్స్ మనం చూడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా చూడలేము. ఎక్కడో పార్కులలోనూ, ఎక్కడో మనం పిక్నిక్కి వెళ్ళినప్పుడు, ఎక్కడో బైక్లో వెళ్తున్నప్పుడు, ఆటోలో వెళ్తున్నప్పుడు, కార్లో వెళ్తున్నప్పుడు, ట్రైన్లో వెళ్తున్నప్పుడు చూస్తాము. కానీ అలాంటప్పుడు మనము వెహికల్ స్టాప్ చేసి వీడియోలు తీసుకోవడానికి కుదరదు. నేను చాలా అలాగా వీడియోలు మంచి మంచి ఫ్లవర్స్ చూసి కూడా నేను వీడియోలు తీసుకోలేకపోయాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కానీ సాడ్ కూడా. నేను అలా తీయలేకపోయినందుకు చాలా ఫీల్ అవుతాను. దగ్గరికి వెళ్ళి చూడలేకపోయాను కూడా చాలా ఫీల్ అవుతాను. అందుకని కనీసం నేను నాకు వీలైనప్పుడు ఖచ్చితంగా నేను ఇలాగా దగ్గరికి వెళ్ళి చూడడము, వాటిని ముట్టుకొని చూడడము, ఇలాగా ఎంజాయ్ చేస్తుంటాను. ఇలాగ బోగన్విలియాలో ఇంకా కలర్స్ కూడా ఉంటాయేమో అండి, నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా కలర్స్ తెలిస్తే ఏం కలర్లో ఉన్నాయో నాకు తెలియపరచండి. నాకు వేరే కలర్స్ తెలిస్తే మటుకు ఖచ్చితంగా నేను చూసి దాన్ని వీడియో తీసి మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో తీసినందుకు, మీకు షేర్ చేసినందుకు కూడా చాలా ఫీల్ అవుతున్నాను హ్యాపీగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. నేను వీడియోలు చేయడం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా వీడియోలు అయితే నేను చేస్తున్నాను. కానీ అవి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది.
నేను వీడియోలు అయితే అప్లోడ్ చేస్తానండి. కాకపోతే కొంచెం నాకు అమ్మకు హెల్త్ బాగలేక నేను తొందర తొందరగా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేకపోతున్నాను. నేను ఫ్యామిలీని చూసుకోవాలి, అమ్మని చూసుకోవాలి, అన్నీ నాకు కొంచెం ఎక్కువ బాధ్యతలు ఉన్నాయండి. అందువల్ల నేను ఎక్కువగా వీడియోలు అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక మీదట నేను కొంచెం ఖాళీగా ఉంటానని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.